జై గురుదత్త, శ్రీ గురుదత్త. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని, మానవ సేవే మాధవ సేవ అని ఖమ్మం SGS ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోన గోవిందరావు అన్నారు. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం బీరప్ప స్వామి దేవాలయం సమీపంలోని పద్మావతి నగర్, వెంకటేశ్వర నగర్లో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాలేశ్వరరావు మాట్లాడారు.
మీ పేర్లు కూడా చెప్పుకోండి. సర్వేషాం యజమానానాం కుటుంబానాం సపుత్రకానాం సపుత్రికానాం సభ్రాతృకానాం క్షేమస్థైర్య విజయ ధైర్య భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆదౌ శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు, మున్నేరు వరదలతో ఖమ్మంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి అని అన్నారు. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులై నానా ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉదయ కలశారాధనం కరిష్యే. కలశ గంధపుష్పాక్షతైరభ్యర్చ.
ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే మూడు రోజులుగా వెయ్యి మంది చొప్పున వరద బాధితులకు అన్నప్రసాద వితరణ చేసినట్లు తెలిపారు. వరద ప్రమాద తీవ్రత తగ్గేంత వరకు అన్నప్రసాద వితరణ కొనసాగించనున్నట్లు వారు ప్రకటించారు. వరద బాధితులకు సహాయాన్ని అందజేస్తున్న SGS ట్రస్ట్ ప్రతినిధులకు బాధితులు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజ్నేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్, సునీత, హేమ, కృష్ణవేణి, శంకర్, సత్యంబాబు, సురేఖ, లక్ష్మి, పోటు రమేష్, ఉమా, శ్రీదేవి, మధు, రాజేశ్వరి, కార్తిక్, సునీత, ధనలక్ష్మి, శ్రీదేవి, బంధం లక్ష్మి, రాజేశ్వరి, బాలరాజు తదితరులు పర్యవేక్షించారు.
గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త.
శ్రీ గురు దత్త దత్తా దత్త దత్తా దత్త.
ఈ మధ్యకాలంలో కురిసినటువంటి వానలకి ముఖ్యంగా ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, మునేరు ప్రాంతంలో ఎక్కువగా హెవాక్ జరిగింది. దాని కం పైనుంచి మా అవధూత దత్తపీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అందరికీ కూడా అన్నదానం చేయాల్సింది, ఎవరిని కూడా ఆకలితో ఉంచొద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రేరణగా తీసుకొని ఇవాళ మూడో రోజు కంటిన్యూస్గా ఇదే ఏరియాలో మేము అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. అందరూ కూడా చక్కగా వినియోగించుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు కూడా శ్రద్ధగా పెట్టుకొని వేస్ట్ కాకుండా చూసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. నేను అన్నదానం చేయగలను కాబట్టి వాడికి అన్నం దొరకకుండా పోవుగాక అనకూడదు. వాడికి అన్నీ మంచిగా ఉండాలి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మన SGSS ట్రస్ట్ ఖమ్మం తరఫున ఇలాంటి సేవా కార్యక్రమం చేయటం ఎంతో ఆనంద ఆనందదాయకం. ముఖ్యంగా దీంట్లో వజినేపల్లి నరసింహారావు గారు, విజయాల ఈశ్వరరావు గారు, తర్వాత పెరుగు వెంకటరమణ యాదవ్ గారు చాలా సహకరించి దీన్ని ముందరకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. ప్రతిసారి కూడా ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు మన సంస్థ ఇంకా ఎక్కువగా కృషి చేసి ఎక్కువగా సేవ చేయాలని ప్రార్థిస్తూ జై గురుదత్త.
జై గురు దత్త.
ఇక్కడ ఈ ఏరియా ముంపుకు గురైన ప్రాంతంలో ఇక్కడ SGS ట్రస్ట్ తరపున అన్నదానము చేశారు. దీనికి ముఖ్యంగా గోవిందరావు గారు, ఈశ్వరరావు గారు, నరసింహారావు గారు మూడు రోజుల నుండి ఇక్కడ అన్నదానం జరిపిస్తున్నారు. రేపు కూడా చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఇట్లా ఈ ఆపన్న హస్తంగా ఏదో కొంత సహాయంగా ఇలా ఇస్తున్నందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరికీ స్వామీజీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మొన్న ఆదివారం నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా చాలామంది నిరాశ్రయులయ్యారు. అందుట్లో భాగంగా ఈ యొక్క పరివాహక ప్రాంతం అంతా కూడా ఇళ్లు కోల్పోవటమే కాకుండా సకల వస్తువులు కూడా, ద్రవ్యాలన్నీ కూడా నీట మునిగినాయి. అందుకోసం ఈ స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చినాయి. చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయి సార్. ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక సమాజంలో ఒక భాగమే కాబట్టి మా కోన గోవిందరావు గారు అయితేంది, విశ్వ హిందూ పరిషత్ అయితేంది, పోలాస్ అయితేంది, చాలామంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరి వీరంతా కూడా ఈ సమాజానికి కృషి చేసినందుకు సదా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది సార్ ఇట్లాంటప్పుడు. Thank you.
జయ గురుదత్త, జయ గురుదత్త.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. శ్రీ శ్రీ దత్తపీఠవాసి మైసూరు దత్తపీఠవాసి గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆజ్ఞానుసారంగా, ఆదేశానుసారంగా ఇది మూడో రోజు. మూడో రోజు కూడా ఆరు వందల మందికి, నిన్న మొన్న ఐదు వందల మందికి పెట్టాము. ఈ ఇదే బీరప్ప గుడి సెంటర్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చాము నిన్నటి దానికంటే. కానీ వీళ్ళని చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. కనీసం పొయ్యిలు కానీ గిన్నెలు కానీ ఏమీ లేవు, అన్నీ కొట్టుకొని వెళ్ళినాయి. ఇందాకనే మా మిత్ర బృందం వచ్చి కొద్దిగా వాళ్ళ నిత్యావసర సరుకులు ఒక నూట పాతిక మందికి పంచిపోవడం జరిగింది. అలాగే మేము దత్త దత్తుడి తరపున మేము అన్నదానం ఇవాళ ఆరు వందల మందికి చేశాము. అదే కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం. చాలా బాగుందని చెప్పారు. ఈ యొక్క మాకు ఈ శక్తినిచ్చిన స్వామీజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు ఎప్పుడైనా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇలాగే శక్తిని ప్రసాదించి మా మానవ సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ఆ అప్పాజీని కోరుకుంటూ.